తన సన్నిధిలో చేరి దేవుణ్ణి స్తుతించడానికి, ఘనపరచడానికి సంఘమైన మీ అందరితో కలిసి దేవుడు నాకు ఇచ్చినటువంటి కృప కొరకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సంవత్సరం నాకు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి అంటే, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన నీకు యెహోవా నీడగా ఉండుననే వాగ్దానాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. నేను ప్రతి సంవత్సరం వాగ్దానం తీసుకునే ముందు కొంచెం ప్రార్థన చేసుకుంటాను. చాలా యాంగ్జైటీగా నేను వాగ్దానం కోసం ఎదురు చూస్తూ ఆ వాగ్దానం చూసుకున్న వెంటనే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఏంటి నాకు ఈ వాగ్దానం అని నా మనసు యాక్సెప్ట్ చేయలేదు. ఎవరు అడిగినా చెప్పడానికి కూడా నేను ఇష్టపడలేదు. ప్రార్థన చేసుకుంటూ వస్తున్నాను. దానికి ముందు నాకు ఒక కల వచ్చింది. ఆ కల నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. ఏంటి అంటే, నాన్న బేస్తవారిపేటలో ఉన్నాడని, ఒక్కటే ఉన్నాడు, నేను వెళ్ళి చూసి వస్తాను, నాన్నకి ఇష్టమైన అన్నీ చెయ్యమ్మా నేను దేవు అమ్మకి చెప్పినప్పుడు నాన్న అన్నయ్య అన్నాడు, వద్దుకుని నువ్వు వెళ్ళొద్దు, అవసరం లేదు అని అన్నాడు. ఆ కల, ఈ వాగ్దానం నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ, నాకు ఒక అలవాటు, ఒక పుస్తకంలో నేను రాసుకుంటూ ఉంటానన్నమాట. నువ్వు నాకు స్వస్థత ఇచ్చినందుకు నీకు వందనాలు, నాకు సహాయం చేసినందుకు వందనాలను ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. మార్చి నెలలో ఎందుకో తెలియదు కానీ ఫిబ్రవరి నెల నుండి నా మనసు నన్ను తొందర పెడుతుంది, డాక్టర్ దగ్గరికి వెళ్దాం చూపించుకుందామని, గైనిక్ ప్రాబ్లంని బట్టి. కానీ నేను ఎవరికి చెప్పలేదు, నేను నాకు చెప్పే అలవాటు లేదు. దేవునితో ప్రార్థన చేస్తూ నన్ను తొందర పెడుతున్న మనసుని బట్టి ట్రైనింగ్కి వచ్చి గుంటూరు, అక్కడ నుండి నేను ఒంగోలు వెళ్ళి నేను అక్కడ గైనకాలజిస్ట్కి చూపించుకున్నప్పుడు వాళ్ళు స్కానింగ్ చేసి బయాప్సీ చేశారు. నేను వచ్చేసాను, బయాప్సీ రిపోర్ట్ వచ్చింది. నేను ఇటు వచ్చేసిన తర్వాత రిపోర్ట్ వచ్చేసరికి మున్నక్కయ్య అది అన్నయ్యకి పెట్టింది నాతో పాటు. నిజంగా అది మున్నక్కయ్య కనుక అన్నయ్యకి పెట్టకపోతే నేను ఎవరికి చూపించుకునేదాన్ని కాదు, మామూలుగా ప్రార్థన చేసుకుని వదిలేసేదాన్ని. కానీ దేవుడు నా జీవితంలో ఏ విధంగా కార్యం చేయడానికి తను తాను తొందర పెడతాడు అని మనుషులు అంటూ ఉంటారు కదా, అది నా జీవితంలో నేను అనుభవించాను. ఆ రిపోర్ట్ తీసుకొని మేము మణిపాల హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు నేను ఒక్కటే ప్రార్థన చేసుకుంటున్నాను, ఏంటంటే నీవే ఏదైనా అద్భుతం చేస్తావని ఆశతో నీ వైపు చూస్తున్నానయ్యా అనే ప్రార్థన చేసుకొని మణిపాల హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ బయాప్సీ రిపోర్ట్ను మళ్ళీ తిరిగి రివ్యూ చేయాలని చెప్పారు. ఆ స్లైడ్స్ తెప్పించి రివ్యూ చేయడానికి పంపించినప్పుడు మధ్యలో ఒక నాలుగు రోజులు టైం పట్టింది. ఆ నాలుగు రోజులు టైంలో నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు దేవుడు ఒక మాట నాకు జ్ఞాపకం చేశాడు. ఇశ్రాయేలుకి యోర్దాను ఎదురొచ్చినప్పుడు యాజకులు ఎప్పుడైతే యోర్దాన్ నదిలో కాళ్ళు పెట్టినప్పుడు మాత్రమే యోర్దాను ఏకరాశిగా నిలబడింది. అప్పుడు నాకు అర్థమైంది ఇంకా నా జీవితంలో ఏదో జరుగుతుందని. అప్పుడు మళ్ళీ తిరిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటా వస్తున్నాను, నీవే ఏదైనా అద్భుతం చేస్తావని నీ వైపు నేను ఆశతో ఎదురు చూస్తున్నానయ్యా అనే మాట, నువ్వు మన మనుషుల చేతికి అప్పగించొద్దు అని ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు నాకు క్యాన్సర్ ఉందని వచ్చింది, స్టేజ్.
అయినా సరే నేనేం భయపడలేదు, బాధపడలేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు సహాయం చేస్తాడనే విశ్వాసంతో దేవుని సన్నిధిలో నేను ముందుకు సాగిపోతూ, నేను ఏడిస్తే ఇంట్లో వాళ్ళు ఎక్కడ ఏడుస్తారో అని నాకు చాలా మనసు కష్టంగా ఉండేది. ఈవెన్ నేను ఏడ్చుకోవడానికి కూడా నాకు నాకు అవకాశం ఉండేది కాదు. నేను బాత్రూంలో ఒక్క క్షణం ఎక్కువ ఉన్నా సరే పిల్లలు, అన్నయ్య, వదినమ్మ వీళ్ళు అందరూ వాళ్ళ పనులన్నీ వదిలిపెట్టుకొని నెలన్నర నాతో కూడా ఉన్నారు. వాళ్ళు నన్ను ఎంతగానో ఎక్కడ ఏడుస్తాను అని వాళ్ళు నాకు తోడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఒకే ఒక్కసారి నాకు అనిపించింది, మా నాన్న ఉంటే నాకు ఎలా ఉండేదో, మా అమ్మ ఉన్నా ఉన్నట్టు కాదు, ఆవిడకి ఏమి తెలియట్లేదని దేవుని సన్నిధిలో ఒక్కసారి నాకు ఏడ్చినప్పుడు దేవుడు నాకు ఒకటి జ్ఞాపకం చేశాడు. నాన్న చనిపోయిన ఐదు నిమిషాలకి అక్కడే మేము అక్కడ ఉన్నప్పుడు దేవుడు వెంటనే నాకు ఒక మాట నా హృదయలోనికి తెచ్చాడు. ఏంటంటే, ఇశ్రాయేలు నాకు ఆధారమైన వాడు నరుడు కాదు అనే మాట దేవుడు నా హృదయలోనికి జ్ఞాపకం చేసినప్పుడు మళ్ళీ అదే మాట నేను జ్ఞాపకం చేసుకున్నాను. అవును, నాన్న లేకపోయినా, అమ్మకి ఏమీ తెలియకపోయినా దేవుడు నాతో ఉన్నాడనే ధైర్యంతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి, మళ్ళీ మీకు లైవ్ బయాప్సీ అంటే ఆపరేషన్ చేసే ముందు ఆ యొక్క గ్లాండ్స్ తీసి పంపిస్తారు, వాటిలో క్యాన్సర్ లేదు అంటేనే మీకు ఆపరేషన్ చేస్తాము, లేదు అంటే కీమో చేసిన తర్వాత మీకు ఆపరేషన్ చేస్తామని డాక్టర్లు చెప్పారు. అడుగడుగునా దేవుని సహాయాన్ని నేను చూశాను. ఈ ప్రా ఈ ప్రాసెస్లో నేను దేవుని సన్నిధిలో ప్రతిదినము వాక్యం చదువుకుంటూ ఉంటున్నప్పుడు ఆ ఆ పీరియడ్లో నేను చదువుతున్నది ఏంటి అంటే యెషయా గ్రంథాన్ని నేను చదువుతున్నాను. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయంలో తొమ్మిది వచనం నుండి ఇరవై రెండు వచనాల వరకు ఉన్న వా ఆ మాటలు ఏవైతే ఉన్నాయో నన్ను ఎంతగానో బలపరిచినాయి. ఇంకా అప్పటి నుండి నేను ఏడవడం కానీ బాధపడడం కానీ మానేసి నీవే ఏదైనా చేస్తావని ఆశతో నీ సన్నిధిలో నేను ఎదురు చూస్తున్నానయ్యా అని నేను ప్రార్థన చేసుకుంటూ వస్తున్నాను. ఆపరేషన్ అంతట్లో దేవుడు నాకు సహాయం చేశాడు. లైవ్ బయాప్సీ చేసినప్పుడు కూడా నాకు క్యాన్సర్ లేదని వచ్చింది. నాకు ఆపరేషన్ చేసి నాకు యూట్రస్ తీసేశారు, ఆ యొక్క మొత్తం సెట్ అంతా తీసేశారు. డాక్టర్స్ కూడా అడిగారనమాట, నువ్వెందుకు హాస్పిటల్కి వచ్చావు, ఎందుకు వచ్చావు అని వాళ్ళు సిమ్టమ్స్ అడుగుతున్నప్పుడు నాకే విసుగు అనిపించేది. ఈ డాక్టర్ నుండి ఆ డాక్టర్ అట్లా పంపించినప్పుడు ప్రతి ఒక్కరు నన్ను సిమ్టమ్స్ అడుగుతున్నప్పుడు వాళ్ళు అడిగే సిమ్టమ్స్ ఏవి కూడా నాకు లేవు. కేవలం దేవుడు మాత్రమే నన్ను త్వరపెట్టి ముందుకు తీసుకువెళ్ళి ఆయన కార్యాన్ని నా జీవితంలో చేశాడు. ఆపరేషన్ అంతట్లో దేవుడు సహాయం చేశాడు. నేను ఒక్కటే మాట చెప్పాను, ఏంటంటే యోర్దాన్ నదిలో అడుగు పెట్టినప్పుడు మాత్రమే అద్భుతం జరిగింది కాబట్టి నువ్వు అడుగు నేను అడుగు పెడతాను ప్రభువా, నువ్వు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క స్థితిలో నేను ఖచ్చితంగా అడుగు పెడతాను, కానీ ఒక కండిషన్ ఏంటి అంటే నువ్వు నాతో అడుగు పెడితేనే నేను అడుగు పెడతాను, లేకపోతే నేను అడుగు పెట్టను అనని దేవునితో ఇలాగే నేను మామూలుగా ఇంట్లోనే నడుచుకుంటూ దేవునితో మాట్లాడుతూ ఉండేదాన్ని. దేవుడు నాకు ఎంతగానో సహాయం ఇచ్చాడు. నన్ను ధైర్యపరిచి దేవుడు నా ఎడల కార్యం జరిగించాడు. దేవుడు చేసిన కార్యాలు ఇంత అని నేను చెప్పలేను. మంచి డాక్టర్ని ఇచ్చాడు, చిన్న వయసు, నీకెందుకు, నీకు నేను ఉన్నాను, నీకు ఎలా మంచిదైతే నేను చేసి పెడతానని డాక్టర్ నాతో మాట్లాడి ఆపరేషన్ అంతా కూడా సహాయం చేస్తాడు. ఇంకొకటి కూడా నేను దేవుణ్ణి అడిగాను ఏంటంటే, ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు, ఇలా ఉంది అలా ఉంది ఇలా ఉంది అని. అది కూడా నాకు టెన్షన్ వస్తుంది, నేను అది కూడా నేను వినడానికి ఇష్టపడలేదు. నేను దేవునికి ఒకటే చెప్పాను ఏంటంటే, డాక్టర్లు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా నేను వినటానికి ఇష్టపడట్లేదు ప్రభువా, అది కూడా నేను వినకూడదు, ఆపరేషన్లో నువ్వు ఉండు, నేను మాత్రం వినాల్సిన అవసరం లేదని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. కీర్తనల గ్రంథము యాభై ఐదో అధ్యాయంలో శత్రువు చేస్తున్న శబ్దాన్ని బట్టి నేను చింతాక్రాంతుడనై ఉన్నాను, ఒకవేళ నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోయి అరణ్యంలో ఉందును అని అక్కడ దావీదు మహారాజు చేసిన ప్రార్థన నిజముగా నా జీవితంలో అట్టి భయంకరమైన స్థితిని నేను నలభై ఐదు రోజులు అనుభవించాను. కానీ ఏ రోజు దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. సంపూర్ణమైన స్వస్థతనిచ్చి మళ్ళీ రివ్యూ చేసిన తర్వాత కూడా క్యాన్సర్ ఉందని వచ్చింది. తర్వాత డాక్టర్స్ మళ్ళీ మాలిక్యులర్ టెస్ట్ అని అంటే అడ్వాన్స్ టెస్ట్ అనమాట. నాకు ఫ్యూచర్లో మళ్ళీ క్యాన్సరు అది దానికి సంబంధించి కీమో పెట్టాలి కానీ రేడియేషన్ పెట్టాలా లేదా అని తెలుసుకోవడానికి ఆ టెస్ట్ కూడా చేయించారు. ప్రతి పరీక్షలో కూడా దేవుడు నాకు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. తండ్రి లేకపోవచ్చు, తల్లికి ఏం తెలియకపోవచ్చు, కానీ దేవుడు నాకు తండ్రిగా ఉండి నా జీవితంలో గొప్ప కార్యాలు చేశారు. ఈ ప్రాసెస్లో ఎంతగానో నాకు సహాయం చేశారు. నలభై ఐదు రోజులు వారి కుటుంబాలని, వారి ఉద్యోగాల్ని, వారి పిల్లల్ని వదిలిపెట్టి ప్రతి ఒక్కరు నాతో కూడా ఉండి, ఈవెన్ చిన్న బిడ్డ బ్లెస్సీతో సహా నన్ను ఎంతగానో ధైర్యపరిచారు. దేవుడు ఇంత కృపను నా ఎడల చూపినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నాను. క్యాన్సర్ కణాలు నా శరీరంలో లేకుండా దేవుడు పూర్తిగా స్వస్థపరిచి నాకు నెమ్మదినిచ్చాడు. నేను హాస్పిటల్లో జాబ్ చేస్తాను, మీ అందరికీ తెలుసు. ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు క్యాన్సర్ పేషెంట్ నా దగ్గరకు వస్తూనే ఉంటారు. ఆ ప్రాసెస్ అంతా, బాధ అంతా, వాడు వాళ్ళు పడుతున్న కష్టమంతా నాతో చెప్తున్నప్పుడు నాకు ఏడుపు ఆగట్లేదు. వాళ్ళు దేవుడు నా ఎడల ఎంత కృప చూపించాడో అనేది నేను వాళ్ళను భై ధైర్యపరుస్తూ ఉండడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ఇంకొక మాట ఏంటంటే, ఈ క్యాన్సర్ అనుభవం ఎలా ఉంటుందో నాకు తెలియకపోతే నేను వాళ్ళను ఆ విధంగా నేను ఆదరించలేనేమోనని దేవుడు ఇటువంటి కృపను నాకు ఇచ్చాడేమోనని నేను ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఇంకనూ దేవుని సన్నిధిలో బలపరచబడాలని మీరు అందరూ నా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు నాకు సంపూర్ణమైన స్వస్థతనిచ్చాడు.
ఎప్పుడో మర్చిపోవలసిన నన్ను సజీవురాలిగా ఉంచి ఈ ఉదయకాల సమయంలో మీ మధ్యలో దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యాన్ని మీ ఎడల సాక్ష్యము చెప్పడానికి దేవుడు సహాయం చేశాడు. నేను అడుగుతూ వస్తున్నాను, దేవా నేను చెప్ నా జీవితంలో నువ్వు చేసిన ఈ కార్యాన్ని బట్టి ఒక్కరైనా బలపరచబడాలి ప్రభువా అనే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. దేవుడు నా జీవితంలో చేసిన ఈ కార్యాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి మాత్రమే చెల్లునుగాక. అది మనుషుల వలన కలిగినది కాదు, ఇది కేవలము దేవుని వలన మాత్రమే కలిగింది. మళ్ళీ నేను దేవుని సన్నిధిలో క్షమాపణ వేడుకున్నాను. దేవా, నువ్విచ్చిన వాగ్దానాన్ని నేను నచ్చలేదని పక్కన పెట్టాను, కానీ నువ్వు చేయబోయే కార్యాన్ని ముందు నాకు చూపించి నిజంగా నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నా కుడి ప్రక్కన నాకు నీడగా ఉండి నువ్వు నన్ను కాపాడావు ప్రభు అని ఆ దినం నుండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నేను ముందుకు సాగిపోతున్నాను. నా గురించి ప్రా తెలుసు, మీకు తెలియకపోయినప్పటికీ నా గురించి మీరందరూ ప్రార్థన చేస్తున్నారు. మీ ప్రార్థనలు ఏవి వ్యర్థంగా పోలేదు. దేవుడు తన కృపను నాకు తోడుగా ఉంచి ఈ దినమున సజీవురాలుగా మీ మధ్యలో నన్ను నిలవబెట్టినందుకే దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అన్నయ్య కూడా ప్రతి ఆపరేషన్ టైంలోనూ ప్రతి సమయంలో కూడా ఒక్కొక్కసారి నేను దేవుని దేవుని సన్నిధిలో అనుకునేదాన్ని ఏంటంటే, నన్ను ఎందుకు ఇలాగో చేశావు అని నేను అడగడానికైతే నేను సరిపోను నాయన. ఏమని అడగగలను? నువ్వు చేసిన వాగ్దానాలు నేను తప్పుగా అర్థం చేసుకున్నానా, లేకపోతే ఏంటి నా పరిస్థితి, నన్ను ఎందుకు ఇలాగ చేసావు అని నేను అడగడానికి కూడా నేను సరిపోను. ఎందుకంటే నా కళ్ళ ఎదుటనే నన్ను ఆ భయంకరమైనటువంటి ఆ క్యాన్సర్ నుండి దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఆ యొక్క కీమోలు, రేడియేషన్ వంటి ఆ పరిస్థితిలోనికి వెళ్లకుండా దేవుడు నాకు సహాయం చేశాడు. ఇంకా నేను ఏమని అడగగలను ప్రభువా? మరి నీ కార్యాలైతే నాకు అర్థం కాను అర్థం కావు, కానీ నీవు చేసే కృప, నీవు నా జీవితంలో చూపే కృప మాత్రం నాకు అర్థమవుతుంది ప్రభువా. ఇంకెప్పుడు నేను నిన్ను అడగను, అడగలేదు ఆ రోజు కూడా నేను నన్ను ఎందుకు ఇలాగ చేసావని నువ్వు నేను అడగడానికి సరిపోవును, నా కళ్ళ ముందు నువ్వు చేసింది నాకు కనపడుతుంది కదా అని దేవునితో చెప్తూ వస్తున్నాను. నిజంగా దేవుడు ఎంతగానో నన్ను బలపరిచాడు. నిజంగా అప్పుడప్పుడు చదువుకున్న బైబిల్ ఏమైతేనేమి, అప్పుడప్పుడు దేవునితో నేను మాట్లాడిన మాటలైతేమి, దేవుడు నన్ను ఎంతగానో బలపరిచి తన కృపలో నన్ను భద్రపరిచి ఈ రీతిగా సజీవ లెక్కలో ఉండి కీమోలు రేడియేషన్ తీసుకుంటే ఎలా ఉంటుందో విజయానికి తెలుసు, మన మధ్యలో ఉంది. నేను రోజు పేషెంట్స్ని చూస్తూ ఉంటాను. తెలియడం తెలియడమే వాళ్ళు ఫోర్త్ స్టేజ్లో తెలుస్తూ ఉంటుంది. కానీ నాకు ఫస్ట్లోనే, మొదటి స్టేజ్లోనే, మొదటి రకం స్టేజ్లో దేవుడు నన్ను ఉంచాడు. నిజంగా అదుడు దేవుడు నా పట్ల చేసిన అద్భుత కార్యం. ఇశ్రాయేలునకు ఆధారమైన వాడు నిజంగా నరుడు కాదు. నా జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యాన్ని చేసినందుకు సమస్త మహిమా ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. అన్నయ్య నా కొరకు ప్రార్థన చేశారు, సంఘముగా మీ కొరకు మీరందరూ నా కొరకు ప్రార్థన చేశారు. మీకు నేను ఏమీ చేయలేను, కానీ మీ అందరికీ నా దేవుని పేరట కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. కుటుంబము, ఆప్తులు, స్నేహితులు నా కొరకు ఎంతగానో వారి సమయాన్ని త్యాగం చేశారు. వారి కుటుంబాన్ని, వారి ఉద్యోగాలను త్యాగం చేసి నా కొరకు నలభై ఐదు రోజులు నాతోనే ఉండి, ఆఖరికి చిన్న బిడ్డ కూడా, ఈ బిడ్డ కూడా నన్ను ఎంతగానో బలపరచుకు నేనికేం కాదు అని చెప్తా ఉన్నప్పుడు దేవుడు నాకు ఎంతో సహాయం చేశాడు. ఈవెన్ నాకు ఏడవడానికి కూడా అవకాశం లేకుండా అంతగా నా కుటుంబం నన్ను ఎంతగానో ధైర్యపరిచింది. వారికి నేను ఏ విధంగా కృతజ్ఞత చెప్పాలో నాకైతే తెలియదు, కానీ దేవుని కరుణ హస్తాన్ని హస్తానికి వారందరినీ నేను అప్పగించాను. నేను వారు నా పట్ల చేసిన దానికి యెహోవా ప్రతిఫలం ఇచ్చునుగాక. ఆమేన్. సమయం.